కర్నూల్ పట్టణంలోని మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో మైండ్ డైమండ్ షో సందర్భంగా ప్రతి బంగారు ఆభరణాల రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం తగ్గింపు, వజ్రాభరణాలు వజ్రాల విలువ ముప్పై శాతం తగ్గింపు ఉంటుందని, ఈ ఆఫర్ జూలై పదమూడు నుండి జూలై ఇరవై ఒకటి వరకు ఉంటుందని, ఈ అవకాశాన్ని కర్నూలు పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. Malabar and gold diamond showroom వినియోగదారుల చేత మైండ్ డైమండ్ షో బ్రోచర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇంకా ఒక్క నిమిషం బ్రో, చూడండి మేడం, పెట్టేద్దామా బ్రో? కొంచెం.
హలో, వినిపిస్తుందా? హలో, హాయ్ అందరికి. సో మలబార్కి వచ్చాము ఈరోజు. సో రేపటి నుంచి డైమండ్ షో స్టార్ట్ అవబోతుంది. థర్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. ఆషాఢం ఆఫర్ కూడా స్టార్ట్ అయింది. సో త- సో తప్పకుండా రండి, అందరూ ఫ్యామిలీతో పాటు రండి. అండ్ నేను కలెక్షన్ పర్సనల్ గా చూసాను, నాకు చాలా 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 నచ్చింది. అండ్ మేకింగ్ ఛార్జెస్ లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయని విన్నాను. So definitely visit Malabar and then purity and quality అనేది మీకు తెలిసే ఉంటుంది. And along with this certification కూడా అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా రండి థర్టీన్త్ నుండి ట్వంటీ ఫస్ట్ వరకు. మళ్ళీ లేట్ అవుతే ఆఫర్స్ మిస్ అవుతారు మీరే, <laughs> జాగ్రత్త. Thank you.
మన కర్నూలు నగరంలో మరొకసారి మన మలబార్ గోల్డ్ కర్నూలు వాళ్ళు మరొకసారి మనకి మంచి ఆఫర్లతో మన ముందుకు తెచ్చారు ఈ యొక్క డైమండ్ షోని. ఈ జూలై థర్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఈ షో జరుగుతుంది. కావున నా పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఈ డైమండ్ షో యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి up to thirty percent of discount discount అనేది మనకి అవైలబుల్ ఉంది. అంతేకాకుండా ఈ డైమండ్ షో మరి ఒక ఆఫర్లు ఏంటి అంటే hundred percent back to back వాల్యూ ఉంది. అంతేకాకుండా ఆ, దీనికి ఐజిఎఫ్ ఐజిఐ సర్టిఫికేషన్ కూడా మనకి అందుబాటులో ఉంది. ఇంకా ఈ డైమండ్ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని అన్ని రకాల ఆర్నమెంట్స్ ని మనకి అందిస్తున్నారు మన కర్నూలు మలబార్ గోల్డ్ వాళ్ళు. చిన్న ఆర్నమెంట్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు కూడా మనకి ఈ యొక్క మలబార్ గోల్డ్ లో మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని పట్టణ- పట్టణ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.